హాయ్ టీమ్, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. నా పేరు శివకుమార్ ఫ్రమ్ పటాన్చెరు, హైదరాబాద్. సో ఈ జెడ్పే బిజినెస్లో నేను గోల్డ్ ర్యాంక్ కంప్లీట్ చేసి సో డైలీ రోజుకు 1500 పైననే ఈ జెడ్పే యాప్ ద్వారా నేను ఇన్కమ్ తీసుకుంటున్నాను. సో ఇదే విధంగా మన టీంలో, అంటే నా టీంలో ప్రతి ఒక్క పర్సన్ కూడా ఇలాంటి ఇన్కమ్ తీసుకోవాలని నేను ఆలోచిస్తున్నాను. దీనికి మెయిన్ చేయాల్సింది ఏంటి అంటే, జెడ్పేలో లాగిన్ అయిన ప్రతి పర్సన్ రెగ్యులర్గా ఏవైతే జూమ్లో మీటింగ్ జరుగుతాయో ఖచ్చితంగా ఈ మీటింగ్స్ అటెండ్ అవ్వాలి. మీటింగ్స్ అటెండ్ అయిన తర్వాత అప్లైన్తో, ఓకేనా, మీ అప్లైన్తో కానీ నాతో కానీ టచ్లో ఉండి వర్క్ చేసుకుంటే కనుక మీరు కూడా ఈ జెడ్పేలో చాలా ఇన్కమ్ అనేది అర్న్ చేసుకుంటారు, ఓకేనా. సో ఇది మనకున్న అప్పులను కానీ మనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని కానీ అన్నిటినీ కూడా ఈ జెడ్పే యాప్ మనకి క్లియర్ చేస్తుంది, ఓకేనా. ఆ విషయంలో మీకు ఎలాంటి డౌట్ లేదు. సో మీరు ఈ యాప్ ద్వారా ఇన్కమ్ అర్న్ చేసుకోవాలనుకుంటే కనుక మనం ఖచ్చితంగా మన టీంలో మీటింగ్స్ అనేటివి ఎక్కువ జరగాలి, ఓకేనా. సో మీటింగ్స్ జరిగినప్పుడు ప్రతి లీడర్ కూడా మీటింగ్ అటెండ్ అవ్వాలి. ఆ లీడర్తో పాటు, అంటే మీరు సపోజ్ మీటింగ్ అటెండ్ అవుతే మీ కింద వచ్చిన ప్రతి పర్సన్ని కూడా మీరు మీటింగ్లో జాయిన్ చేయించాలి. అప్పుడు మీకు రెగ్యులర్ ఇన్కమ్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఈరోజు డేట్ వచ్చేసి 12 డిసెంబర్ 12, ఇంకొక 20 రోజులు 19 రోజులు అవుతే ఈ డిసెంబర్ కంప్లీట్ అయిపోతుంది. అంటే 2024 కంప్లీట్ అయిపోతుంది, 2025 వస్తుంది. అంటే క్యాలెండర్ అనేది మారుతూనే ఉంటుంది, కానీ మన లైఫ్ మారుతుందా లేదా అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి, ఓకేనా. సో నా టీంకి స్పెషల్గా నా అండర్లో టీంకి రెగ్యులర్గా మీటింగ్స్, ట్రైనింగ్స్ అన్నీ నేను ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాను, ఓన్లీ ఫర్ మన టీం, నా అండర్లో టీంకి. సో ఇది నా ఒక్కరి వల్ల పాసిబుల్ అవ్వదు, నేను చేయగలుగుతాను, కానీ నాతో పాటు మీ అందరి సహకారం కూడా ఉండాలి. ఎవరి టీం అయితే ఎక్కువ మీటింగ్స్ అటెండ్ అవుతారో, ఎవరైతే ఈ యాప్ గురించి ఎక్కువ నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారో వాళ్ళు ఈ యాప్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, దాంట్లో నో డౌట్, ఓకేనా. మీరేంటంటే జస్ట్ మన ఫోన్ ద్వారా, ఈరోజు ఒక ఫోన్ ఉంది, మన ఫోన్ ద్వారా జూమ్ మీటింగ్స్ అటెండ్ అవ్వండి చాలు. ఏదైనా ఒక టైంకి నేను అనుకుంటున్నాను రోజు సాయంత్రం 7 గంటలకి రెగ్యులర్గా మీటింగ్స్, వర్క్ గురించి ఇన్ఫర్మేషన్, అలాగే ప్లాన్ ప్రజెంటేషను ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ప్లాన్ చేద్దామని నేను అనుకుంటున్నాను. సో దీనికి ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఓకేనా. ఎవరైతే మీటింగ్స్కి అటెండ్ అవుతారో 100% నేను చెప్తున్నాను ఈ జెడ్పేలో సక్సెస్ అవుతారు. లేదంటే గల్ల పట్టుకొని అడగండి, ఓకేనా. అది ఎవరైనా సరే మీటింగ్స్ అటెండ్ అయితేనే రిజల్ట్ వస్తుంది. మీటింగ్స్ అటెండ్ అవ్వకుండా, ట్రైనింగ్స్ తీసుకోకుండా, ఈ వర్క్ గురించి తెలుసుకోకుండా నాకు ఇన్కమ్ వస్తలేదు, అది అవుతలేదు, ఇది అవుతలేదు అంటే మీలోనే తప్పు ఉంది, ఎవరిలో కూడా కాదు, ఓకేనా. కాబట్టి రెగ్యులర్గా మీటింగ్స్ సో ఏదైతే మేము ప్రొవైడ్ చేస్తామో ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. అటెండ్ అయ్యి నాలెడ్జ్ తీసుకోండి. ఆ తీసుకున్న నాలెడ్జ్ని మీరు ఉపయోగిస్తే కనుక ఖచ్చితంగా, ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 8:30 అవుతుంది. ఇప్పటికి నా ఇన్కమ్ 1000 రూపాయలు అయిపోయింది ఆల్రెడీ. ఈరోజు 12 తారీఖు 1000 రూపాయలు ఇన్కమ్ అయిపోయింది. మీ ఇన్కమ్ ఎంత ఉంది ఇప్పుడు చూడండి ఒకసారి, అంటే చూసుకోండి. ఎందుకు అంటే మనకు తెలియదు వర్క్ ఎట్లా చేయాలి ఏంటి అనేది మనకు తెలియదు, అందుకే మన ఇన్కమ్ పెరగట్లేదు. ఓకేనా? కాబట్టి రెగ్యులర్గా మీటింగ్స్ పెడదాం అనుకుంటున్నాం. కాబట్టి దీనికి ప్రతి ఒక్క లీడర్ కూడా రిప్లై ఇవ్వండి. రిప్లై ఇస్తే 1-2 డేస్లో ఒక ప్లానింగ్ చేసుకొని ఖచ్చితంగా మనం స్టార్ట్ చేసుకుందాం. ఎలా అంటే ఈరోజు సోమ, మంగళ, బుధవారం, ఓకేనా? ఈ 3 రోజులు కొత్త వాళ్ళు ఎవరెవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి యాప్ గురించి, వర్క్ ఎలా చేసుకోవాలి, అన్ని విషయాలు ఈ 3 రోజులు మనం డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? తర్వాత బుధ, గురు, శుక్ర, శని, ఆది మిగతా 4 రోజులు కూడా ప్లాన్ ప్రజెంటేషన్, అంటే కంప్లీట్గా తెలుగులో ప్లాన్ ప్రజెంటేషన్ చేస్తాము. ఎవరైతే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కొత్త వాళ్ళని ఇన్వైట్ చేస్తారు కదా వేరే వాళ్ళని బిజినెస్ చెప్పడానికి, వాళ్ళు మళ్ళీ ఈ మీటింగ్లోకి ఇన్వైట్ చేస్తారు. సో ఇట్లా వర్క్ అనేది అద్భుతంగా జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా మీ ఫోన్ ద్వారా మేము చెప్పినట్టు చేసి మీటింగ్స్కి అటెండ్ అయ్యి నాలెడ్జ్ తీసుకొని జూమ్ మీటింగ్స్కి అటెండ్ అవుతే చాలు, మీరు ఎక్సలెంట్ ఇన్కమ్ తీసుకుంటారు, దీంట్లో నో డౌట్. సో దీనికి ప్రతి ఒక్క లీడర్ కూడా రెస్పాన్స్ ఇవ్వాలి. ఓకేనా? రిప్లై ఇవ్వండి. దాన్ని బట్టి మనం ఈ మీటింగ్స్ సో ఖచ్చితంగా ఈ 15th తారీఖు నుంచి అయితే రెగ్యులర్గా మీటింగ్స్ అయితే కండక్ట్ చేస్తూనే ఉంటాం. సో ఎవరైతే ఈ మీటింగ్స్ అటెండ్ అవుతారో వాళ్ళ లైఫ్ 2025లో అద్భుతంగా ఉండబోతుంది. ఆల్రెడీ ఈరోజు కంపెనీ ఒక టార్గెట్ పెట్టింది. ఎండి వాళ్ళు అన్నారు 2025లో 1 లక్ష మందికి నెలకు 1,00,000 రూపాయలు ఇన్కమ్ తీసుకునే విధంగా మేము ప్లాన్ చేస్తాము అని చెప్పేసి చెప్పారు. ఆ 1,00,000 మందిలో మీరు ఉంటారా లేరా? 100 నేనైతే ఉంటా. నన్ను ఫాలో అయితే కనుక ఖచ్చితంగా మీరు ఆ లక్షలో 100% మీరు 100% ఉంటారు. అది నా ఛాలెంజ్ అనమాట. మిమ్మల్ని ఉంచేలాగా నేను చేస్తాను కూడా. నన్ను నమ్మండి. నన్ను నమ్మి నేను పెట్టే ప్రతి జూమ్ మీటింగ్కి, ప్రతి ట్రైనింగ్కి మీరు అటెండ్ అవ్వండి. మీకు రిజల్ట్ రాకపోతే చెప్తున్నాను కదా, గల్లా పట్టుకొని అడగండి అది. ఓకేనా? Thank you, thank you, thank you very much. Have a great day.